వందనాలండి. ఈరోజు April nine, యేసు జీవితంలో చివరి బుధవారం. వ్యాఖ్యానకర్తలు ఈ బుధవారాన్ని నిశ్శబ్ద దినం అంటారు. మత పెద్దలతో యెరూషలేంలో ఇస్కరియోతు యూదా యేసయ్యను అప్పగించుటకు ప్రణాళిక తయారు చేస్తూ ఉంటే, ప్రభువు తన శిష్యులతో తనను ప్రేమించే వారి మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ తనను తాను సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. ఈ రోజున యోహాను పదిహేడవ అధ్యాయంలోని ప్రధాన యాజకుని ప్రార్థన మీకు గుర్తు చేస్తాను. ఇక్కడ ప్రభు తన కొరకు, తన శిష్యుల కొరకు, భవిష్యత్తులోని విశ్వాసుల కొరకు ప్రార్థించాడు. మేడగదిలో శిష్యులకు బోధించాక గెత్సెమనే తోటలో ప్రార్థించుటకు వెళ్ళకముందు యేసయ్య చేసిన అద్భుతమైన ప్రార్థన ఇది. ఈ అధ్యాయం అంతా ప్రార్థన ఉంది. యోహాను పదిహేడు ఒకటి రెండులో, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచినట్లు నీ కుమారుణ్ణి మహిమపరచుము అని అంటున్నాడు. ఈ ప్రార్థన అంతా మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ లోకమంతటి అంతటా సైతాన్ శక్తి కింద ఉన్న సైన్యంతో దేవుని అధికారం కింద ఉన్న సైన్యము చేసే యుద్ధం కనపడుతుంది. ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది, సైతాను సైన్యానికి దేవుని సైన్యానికి. క్రీస్తు ఆయన సైన్యంపై ఉన్న ద్వేషము సైతాన్ సైన్యాన్ని నడిపిస్తూ ఉంది. వారి ద్వేషం రోజు రోజుకు తారస్థాయికి చేరుతూ ఉంది. యేసయ్య ఆనాటి తన శిష్యుల కొరకు, ఈనాడు తనను వెంబడించే మనందరి కొరకు ప్రార్థించాడు. తాను ఎన్నుకున్న విశ్వాసులందరినీ సాతాను శక్తి నుండి కాపాడి వారిని ప్రత్యేకపరిచి ప్రతిష్ఠించి తన సత్యం ద్వారా ఐక్యపరచమని దేవుణ్ణి ప్రార్థించాడు. యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి ఎరుగుట ద్వారా మాత్రమే మనము నిత్య జీవం ప్రాప్తిస్తుంది మనకు అని యేసయ్య స్పష్టంగా చెప్పాడు. నిత్య జీవం రావాలంటే తప్పనిసరిగా యేసుక్రీస్తు ద్వారా దేవునితో వ్యక్తిగత సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని చెప్పాడు. మన పాపాలు ఒప్పుకొని వాటి నుండి మరలితే పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు ప్రేమ మనలో ఉంటుంది. యోహాను పదిహేడు ఆరు నుంచి పంతొమ్మిదిలో యేసయ్య తన శిష్యుల కొరకు ప్రార్థించాడు. మొదటి భాగంలో తాను పూర్తి గావించిన పనుల గురించి చెప్పాడు. తనకు అప్పగించిన పని ముగించి తండ్రిని మహింపరిచాడు. రక్షణ, భద్రత ఇచ్చి ఎన్నుకున్న వారికి పరిచర్య చేశాడు. దేవుని వాక్యము ప్రజలకు ప్రత్యక్షపరచుట ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి పరిచయం చేశాడు. రెండవ భాగంలో తన గొర్రెలను ఆత్మీయంగా ఎదిగేట్లు చేసేందుకు గాను వారిని ఈ లోకంలో భద్రపరచమనియు, వారిని ఐక్యపరిచి ఆనందాన్ని ఇవ్వమనియు, సైతాన్ నుండి కాపాడమనియు, వారిని పరిశుద్ధపరచమనియు చెప్పాడు. క్రీస్తును వెంబడించేవారు వారి విశ్వాసం ద్వారాను దేవుని వాక్యానికి విధేయత చూపించుట ద్వారాను పరిశుద్ధపరచబడతారు. యోహాన్ పదిహేడు ఇరవై నుంచి ఇరవై ఆరు వరకున్న చివరి భాగంలో యేసయ్య సంఘం కొరకు ప్రార్థించాడు. వారిని పరిశుద్ధపరచమని, వారి సమయం వచ్చినప్పుడు తన యొద్దకు చేర్చుకొనమని, తన ప్రేమతో నింపమని, వారిని వాక్యంతో నింపి ఆత్మీయ ఎదుగుదల అనుగ్రహించమని ప్రార్థించాడు. తండ్రి కుమారులు ప్రార్థనలో ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము ఎంత ఆశీర్వాదకరంగా ఉందో.
అని మనం ఊహించుకోవచ్చు. కుమారుడు చేసిన విజ్ఞా విజ్ఞాపనలన్నింటినీ నెరవేర్చుటకై పరిశుద్ధాత్మ ఈ ఈనాడు పనిచేస్తున్నారు. ఆయన మనతో మనలో ఉండి ఈ కార్యాలన్నీ చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా స్తోత్రం ప్రభా, ఈ గొప్ప ప్రార్థన ద్వారా తండ్రి మీరు మా కోసం చేసిన విజ్ఞాపన జ్ఞాపకం చేసుకొని మేము కూడా ఇతరుల కోసం విజ్ఞాపనలు చేసే వారిగా తయారు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.